రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు కొండ లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా కొండ లక్ష్మణ్ బాపూజీ జయంతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హాజరై కొండా లక్ష్మణ్ బాపూజీ చౌరస్తాలో గల కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారని, కొండా లక్ష్మణ్ బాపూజీ తొలితరం తెలంగాణ ఉద్యమకారుడని, కొండా లక్ష్మణ్ బాపూజీ సేవలు మరవలేవని కొనియాడారు.
జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ,
జోహార్ జోహార్,
జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ, పీడితుల ఆశ కొండ లక్ష్మణ్ బాపూజీకి జోహార్
జోహార్ జోహార్, జోహార్ జోహార్. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే సిరిసిల్ల గ్రంథాలయం మాజీ చైర్మన్ ఆకునూరి శంకరయ్య గారిని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. డాడీకి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
అటువంటి తెలంగాణలో అనేక అభివృద్ధి ఫలితాలను మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. తెలంగాణ రాకముందు మనం ఎట్లున్నాం, తెలంగాణ వచ్చినాక ఎట్లున్నాం అనేటువంటి విషయం అందరికీ కూడా విదితమే. ఆ మహానుభావుడు పెట్టినటువంటి భిక్షే ఈ తెలంగాణ రాష్ట్రమని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. సెలవు.
ఈ సందర్భంగా తెలియజేస్తూ చాలా మంది వక్తలు, పెద్దలు శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గురించి, వారు చేసినటువంటి సేవల గురించి కూడా చెబుతూ మననం చేస్తూ ఈరోజు వారిని స్ఫూర్తిగా తీసుకొని పోయేటువంటి కార్యక్రమంలో ఆ మహనీయ ఆ మహనీయులను కొనియాడేటువంటి మాటలు మనందరం కూడా విన్నాం. ఏ మహనీయుడి జయంతి ఉత్సవాలు కానీ, ఏ మహనీయుడి వర్ధంతి సందర్భంగా అయినా కానీ వారి ప్రతిమలకు మనం ఈరోజు పూలమాలలు సమర్పించుకొని వారిని గౌరవించుకుంటూ వారు చేసిన సేవను గుర్తు చేసుకుంటూ రాబో తరానికి ఈ విధంగా అణిచివేతకు గురైనప్పుడు వెనుకబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఇబ్బంది తలెత్తినప్పుడు ప్రశ్నించే గొంతుకగా ఉండుమని చెప్పడానికి ఈరోజు ఇలాంటి కార్యక్రమాలలో మన మహనీయుల పూలమాలు వేసుకొని చేసుకున్నటువంటి కార్యక్రమాలు నిన్నగా నిన్నటి రోజు చాకలి ఐలమ్మకు సంబంధించిన వీర వనితకు మనం ఈరోజు బాబు జగజీవన్ రావు కానీ, అంబేద్కర్ గారు కానీ, మహాత్మా గాంధీ గారు కానీ ఇలా చెప్తూ పోతుంటే అనేక మంది జవహర్లాల్ నెహ్రూ కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, సుభాష్ చంద్రబోస్ కానీ, మనం అనేక మహనీయులకు సంబంధించినటువంటి అంశాలు వారి జయంత్యుత్సవాలు వచ్చినప్పుడు మనం అందులో పాల్గొనడం, వారు చేసినటువంటి సేవలను మనం గుర్తు చేసుకొని, మనం చేసుకొని, వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోయేటువంటి జీవితం, ప్రజా జీవితంలో మేము కానీ ప్రజా సంఘాలు ఉన్నటువంటి వాళ్ళు కానీ మననం చేసుకొని ముందుకు పోతున్న తరుణం. ఇక్కడ కొన్ని అంశాలు చెప్పిందే చెప్పడం జరుగుతుందేమో కానీ శ్రీ ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గురించి చరిత్ర చూసినప్పుడు అతను మూడు సంవత్సరాల వయసులోనే తల్లిని కోల్పోయి, తల్లి మమకారం లేకున్నప్పుడు కూడా తల్లి ప్రేమను చిన్నప్పుడు చూడలేక చూడలేని ఆలన పాలన లేని సందర్భంలో కూడా చిన్న వయసులోనే తల్లి లేకున్నప్పుడు కూడా ఒక దృఢ దృఢ నిశ్చయంతో ఒక బీసీ బిడ్డగా వెనుకబడిన తరగతులకు చెందినటువంటి వాడిగా ఆసిఫాబాద్లో బాల్యంలో చదువు, హైదరాబాద్లో ఉన్నత విద్యను చదివి లాంచ్ చేసినటువంటి సందర్భంలో ఈరోజు ఆయన చరిత్రను చూస్తుంటే గట్టివాడు, చిన్నప్పుడే తల్లిని కోల్పోయిన మనోనిబ్బరంతో ఉన్నతంగా ఎదగటానికి కోసం చేసిన ప్రయత్నాన్ని మనం ఆయన బాల్యంలో ఉన్నటువంటి సందర్భంగా చూడవచ్చు. ఆయన చదువుతున్నటువంటి సందర్భంలోనే ఈరోజు ఆయన మనం ఒక ఉద్యమంలో పాల్గొనే అవకాశం, ఒకరికి ఒక మన జీవితంలో ఒక ఉద్యమం, రెండు ఉద్యమంలో పాల్గొనే అవకాశం రావచ్చు. కానీ ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారికి అనేక ఉద్యమంలో పాల్గొనే అవకాశం ఈరోజు ఆయన ఆయన వచ్చినటువంటి అవకాశాన్ని మహాత్మా గాంధీ గారు ఇచ్చినటువంటి స్వాతంత్ర ఉద్యమం పిలుపులో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నాడు, సత్యాగ్రహ ఉద్యమంలో పాల్గొన్నాడు, వందే మాతరం ఉద్యమంలో పాల్గొన్నాడు. ఆనాడు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని స్వాతంత్రం తీసుకురావడానికి కోసం కృషి తెలిపినటువంటి మహానేతగా కాకుండా మన దేశానికి స్వాతంత్రం వచ్చింది హైదరాబాద్ స్వాతంత్రం రానప్పుడు, నిజాం పరిపాలన ఉన్నప్పుడు నిజాంలకు వ్యతిరేకంగా పోరాటం చేసి.